హలో ఫ్రెండ్స్, ఈరోజు కోకో పౌడర్ లేకుండా బ్రౌన్ కేకు ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని దాల్చిన చెక్కని ఈ పెనంలో వేసుకుని వేయించుకోవాలండి. డ్రైగా దీన్ని బాగా వేయించుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుందండి, ఇది కేక్కి బాగుంటుంది. ఇలాగా దీన్ని బాగా వేయించుకున్న తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి మెత్తగాని. ఇది వేగింది కదండి, స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీని పట్టుకోవాలి. ఈ వేయించిన దాల్చిన చెక్క అలాగే కాఫీ పౌడర్, కొద్దిగా షుగర్ వేసుకుని దీన్ని మెత్తగా ఆడుకోవాలండి. ఈ చెక్క గ్రైండ్ అవ్వడం కోసం కొంచెం షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాము. కాఫీ పౌడర్ని టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. నేను ఇందులో ఒక ప్యాకెట్ వేసాను, తర్వాత కేక్లో నేను మళ్ళీ వేసుకున్నాను అనమాట. మీరు ముందుగానే ఇందులో వేసుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. చూసారు కదా, ఇది మిక్సీ పట్టుకున్నాక ఇలా వచ్చింది. దీన్ని పక్కన పెట్టుకుని ఒక హాఫ్ కప్పు వరకు కూడా షుగర్ని కూడా పౌడర్ చేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీలో టూ ఎగ్స్ని కొట్టుకుని వేసుకుంటున్నాను. కేక్ బ్యాటర్ని కలుపుకోవడం కోసం ఎగ్స్ టూ తీసుకున్నాను. కేకు మెత్తగా రావడం కోసం చక్కగా ఇలాగా క్వాంటిటీ కరెక్ట్గా వేసుకుంటే చాలా బాగా వస్తుందండి. ఎగ్స్ టూ తీసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాసు ఆయిల్ తీసుకుంటున్నాను. నేను సన్ఫ్లవర్ ఆయిల్ని తీసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ వంట soda, one table spoon baking soda కూడా వేసుకుంటున్నాను. ఇది వేసుకుని బాగా మిక్స్ పెట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్నాక చూసారా ఎలా క్రీమీగా ఎలా వచ్చిందో. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వెన్న, ముందుగా మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్, అలాగే దాల్చిన చెక్క ఇవి పౌడర్ చేసుకున్నాం కదండి, దీన్ని కూడా వేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టుకున్నాను. ఇది మిక్సీ పట్టుకున్నాక ఇలా వచ్చింది చూసారా. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ గ్లాసు, చిన్న గ్లాసు హాఫ్ గ్లాసు మిల్క్ అయితే యాడ్ చేసుకున్నాను. దీంట్లోకి వన్ కప్పు మైదా వేసుకుంటున్నాను. వేసుకుని బాగా ఇంకొకసారి మిక్సీని పట్టుకున్నాను. చూడండి కేక్ ప్యాటర్న్ ఇలా ఈ విధంగా రెడీ అయింది కదా. ఇలా కొంచెం పలుచగా ఉండాలండి. ఇలా అయిన తర్వాత దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కేక్ కోసం ఇసుకని ముందుగా కొంచెం ఫ్రీ హీట్ చేస్తున్నాను. మనం ఏ మౌల్డ్ అయితే తీసుకుని కేక్ని వేసుకోవచ్చు అనుకుంటున్నామో దానికి ముందుగా ఆయిల్ని అయితే అప్లై చేసుకోవాలండి. ఆయిల్ని అప్లై చేసుకుని ముందుగా మనం రెడీ చేసుకున్న కేక్ ప్యాటర్న్ అంతా కూడా దాంట్లోకి వేసుకోవాలి. పైన ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకుని పెట్టుకుంటున్నాను చూడండి. కింద ఇసుక ఉంది కదా, ఇలా పైన ఈ కేక్ కుక్కర్ని నేను పెట్టేసుకుని మూతను పెట్టుకుని దీన్ని ఒక ఫార్టీ మినిట్స్ వరకు కూడా కుక్ చేసుకోవాలండి. ఫార్టీ మినిట్స్ వరకు కుక్ అయిన తర్వాత దీన్ని ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి. కేక్ని అయితే పెట్టేసుకున్నాను కదండి. ఇప్పుడు ఫార్టీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. కేక్ పైకి పొంగింది చూడండి. ఇప్పుడు ఒక నైఫ్ కానీ లేదా ఒక టూత్ పిక్ని కానీ పెట్టుకొని ఇలా గుచ్చితే ఇలా చూడండి, దీనికి ఏం అంటుకోలేదు కదా. ఇలా అంటుకోకుండా వస్తే మాత్రం కేక్ కుక్ అయిపోయినట్టేనండి.
ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇలా టర్న్ చేసుకుంటే కేక్ అనేది రెడీ అయిపోతుందండి. ఎంతో ఇష్టమైన పిల్లలకి కేకు ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఇలా స్పాంజీగా బాగా వచ్చింది కదా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో చూసినందుకు thank you.